కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యందు ఎనిమిదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ఎన్సీసీలో ఎన్రోల్మెంట్ కోసం కవడే పవన్ సుబేదార్ మరియు హవల్దార్ శ్రీనివాసులు ఇక్కడికి రావడం జరిగింది. హవల్దార్ శ్రీనివాసులు మాట్లాడుతూ ఈ ప్రాంతంలో ఎన్సీసీ అంటే తెలియదు. ఎన్సీసీ వలన విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలలో కానీ పై చదువుల కోసం కానీ ఎన్సీసీ సర్టిఫికేట్ చాలా ఉపయోగపడుతుందని అన్నారు. ఎన్సీసీలో చేరిన విద్యార్థిని విద్యార్థులు మేము దేశ సరిహద్దుల్లో కూడా పనిచేయడానికి సైనికుడిగా సైనికురాలుగా పనిచేస్తామని గర్వంగా చెప్పసాగారు. ఈ కార్యక్రమంలో సుబేదార్ గవడే పవన్, హవల్దార్ శ్రీనివాసులు, ఎన్సీసీ బాలురు ఏఎన్ఓ ప్రసన్న, ఎన్సీసీ బాలికలు A N O Kanthamma, Z P H S school head master పాల్గొన్నారు.
जय हिंद, नमस्ते। आज हम जेपी परवेल स्कूल में एनरोलमेंट के लिए आ चुके हैं। आज कारगिल उपलक्ष्य में आज यहाँ पे भर्ती किए हम twenty seven student eight class के। हम twenty eight N C C Andhra battalion Kurnool से हम एक जीसीयू एक एनसीयू यहाँ पर आए हुए हैं। यहाँ आने के बाद सभी प्रिंसिपल, पूरे स्टाफ ने हमारा अच्छा स्वागत किया है और अच्छा प्रपंच हमको दिया है। और से सबसे अनुरोध है कि जो अपने माता पिता है, अपने बच्चों को प्रशंसा दे कि एट क्लास से नाइन क्लास टू इयर्स का भर्ती होता है। इसमें टेन डेज के कैंपस होते हैं अनंतपुर में। तो बच्चे को जब ये क्लासेस करने के बाद टू इयर्स का सी सर्टिफिकेट मिलता है। इसका हेड ऑफिस बॉयज का कर्नूल में अट्ठाईस एनसीसी बटालियन में है और उसके बगल में नाइन एनसीसी बटालियन गर्ल्स का है। और ये जो ज़्यादा कोई जानकारी आपको चाहिए तो अट्ठाईस एनसीसी बटालियन में आपको मिलेगा। और सभी को अनुरोध है कि अपने अपने बच्चों को प्रवाहित करें और अच्छा सिचुएशन दे। जय हिंद।
నమస్కారం.
మేము కర్నూలు డిస్టిక్ మద్దికెర మండలం పెరవలి గ్రామం జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్కు ఈరోజు వీళ్ళ బాయ్స్ ఎన్రోల్మెంట్ కోసం వచ్చాము, ఎన్సీసీ ఎన్రోల్మెంట్ కోసం వచ్చాము. ఈరోజు పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. ఇక్కడ అందరూ రావడానికి ఎన్సీసీకి చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. టీచర్స్ కానీ, ప్రిన్సిపల్ మేడం కానీ, ఇక్కడ ఉన్న మొత్తం స్టాఫ్ మొత్తం మాకు చాలా గౌరవప్రదంగా ఆహ్వానించారు. వీళ్ళని ఆలోచించుకుంటే ఇక్కడ చాలా మంది ఇక్కడ ఉన్న గ్రామాలు చాలా వెనుకబడి ఉన్నాయి. ఇక్కడ చాలా మందికి తెలియదు ఎన్సీసీ అంటే ఏమిటి, దాని ప్రయోజనాలు. వాటి గురించి ఈ విధంగా చెప్పుకుంటూ ఉండాలి. వీళ్ళు వచ్చే వాళ్ళు, ఇప్పుడు ఎన్రోల్మెంట్ అయిన వాళ్ళు నెక్స్ట్ వాళ్ళ జూనియర్స్ కి, వాళ్ళ అమ్మ నాన్నలకి అందరికీ నచ్చ చెప్పాలి. ఈ విధంగా చాలా లాభాలు ఉంటాయి ఎన్సీసీ వల్ల, ఈ ఎన్సీసీ ప్రయోజనాలన్నీ చెప్పాలి. చాలా మంది పేరెంట్స్ కొందరు పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటుంది, కొందరికి ఉండదు. కొందరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి వాళ్ళ అమ్మ నాన్నలు కూడా కొందరు ఇంట్రెస్ట్ చూపించరు. మధ్యలో ఏం చేస్తాం, ఎన్సీసీ వల్ల ఏముంది, ఎవరికి వేస్ట్, డబ్బులు వేస్ట్. ఇక్కడ చాలా మంది అమ్మ నాన్నలు వ్యవసాయం చేస్తుంటారు, కూలి పనులు చేస్తుంటారు, లేదంటే ఏదైనా పనులు వేరే పనులు చేస్తుంటారు. ఈ విధంగా చెప్తారనమాట, డబ్బులు ఖర్చు అవుతాయి ఎందుకు అనేసి. అందుకోసమని ఎన్సీసీ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు వచ్చినప్పుడు చాలా యూజ్ చేసుకోండి. ఈ ఎన్సీసీ వల్ల చాలా ప్రయోజనం ఉంటుంది. నెక్స్ట్ జాబ్స్ కానివ్వండి, కాలేజీలో కానివ్వండి, ఎంట్రన్స్ కానివ్వండి, ప్రతిదానికి ఎంబీబీఎస్ కానీ బీటెక్ కానీ ఎక్కడైనా కూడా ఫస్ట్ ప్రయారిటీ ఎన్సీసీ ఏంటంటే మీకు తీసుకుంటారు, మార్క్స్ తక్కువైనా కూడా. ఓకేనా? ఈ విధంగా ఎన్సీసీ గురించి చాలా అవగాహన పెట్టుకోండి. ఓకేనా?
మద్దికెర మండలం పెరవలి గ్రామం జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో నేను చదువుతున్నాను. నా పేరు సజిత. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. నేను ఎన్సీసీలో జాయిన్ అయినందుకు ఈ యూనిఫామ్ వేసుకున్నందుకు నాకు చాలా కంఫర్ట్. నేను దేశ సరిహద్దుల్లో కూడా సైనికురాలిగా పనిచేయడానికి వీలు అవుతుంది. ఎన్సీసీ వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. A certificate, B certificate, C సర్టిఫికేట్లు అన్నీ ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఉద్యోగం రాకపోయినా కూడా సి సర్టిఫికేట్ చూపిస్తే నాకు ఉద్యోగం వస్తుంది. ఈ అవకాశం ఇచ్చిన.
అందుకే రా రాళ్ళు తీయమనేది.